ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహే తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం హంసహంసాయ విద్మహే కుమారహంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్. ఓం పురాణ పరబ్రహ్మణే నమో నమః. ఇవాళ మనము విష్ణు తత్వం గురించి చెప్పుకుందామండి. ఈ విష్ణు తత్వం ఎలా ఉంటుందంటే, పరబ్రహ్మ స్వరూపంగా ఉన్నటువంటి నారాయణమూర్తి చతుర్భుజాలతోనే ఉంటాడు. అలాగే విష్ణు పురాణాంతర్గతంగా చెప్పడం అంశాలన్నీ ఉంటాయన్నమాట. ఇవన్నీ చతుర్భుజాలతో ఉంటాడు. గద, శంఖము, శారంగము, ఇవన్నీ చక్రము అంటే సుదర్శన చక్రము, ఇవన్నీ కూడా పట్టుకుని ఉన్నటువంటి దే దైవతా స్వరూపము. సాక్షాత్తు నారాయణుడు స్థితికారకుడైనటువంటి స్వామి కాబట్టి ఈ ఒక పోషణకర్తగా వ్యవహరించబడుతూ ఉంటాడు. అంటే విష్ణువేమో పోషణకర్త, శివుడేమో లయకర్త, బ్రహ్మదేవుడు సృష్టికర్తగా ఉన్నటువంటి తత్వంగా ఉన్నటువంటి ఈ తత్వంలో విష్ణుమూర్తి ఇలా కొన్ని పురాణాంతర్గతంగా చూసినప్పుడు అనేక రకాలైనటువంటి నీలమేఘ శ్యామంగా ఉన్నటువంటి తత్వంగా ఉంటుంది. పీతాంబరాలను అంటే పసుపు వస్త్రాలను ధ ధరించి ఉన్నటువంటి తత్వము. అలాగే ఎప్పుడు కూడా వనమాల ఆయన మెడలో ఉంటూ ఉంటుంది. అలాగే ఆయన పాద పద్మాలలోని గంగ ప్రవహిస్తూ ఉంటుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇలాంటి తత్వం అన్నిటి ఉన్న ఉన్నటువంటి ఈ యొక్క పరబ్రహ్మ స్వరూపాన్ని ప్రతిరోజు పూజించుకోవడం వల్ల సకల శుభాలు కలుగుతూ ఉంటాయి. నారాయణ స్వరూపాన్ని ఎవరైతే ధ్యానం చేస్తూ ఉంటారో ఆటోమేటికలీ వారికి సర్వ సంపదలు కలుగుతూ ఉంటాయి. అలాగే దర్శనం చేసుకున్న వారికి సర్వ రోగాలు పోతూ ఉంటాయి. ఏదైనా వైష్ణవ క్షేత్రాలకు వెళ్ళి అక్కడ దర్శనాలు అయ్యి చేసుకోవడం వల్ల అనేక రకాలైనటువంటి రుగ్మతల్ని పోగొట్టే దేవుడు ఈ యొక్క విష్ణువు. కాబట్టి ఎలా ఉంటుందంటే విష్ణుతత్వము ఆయన భక్తులకి తానే ఒక సేవకుడు కింద వచ్చి అంత ప్రేమగా చూసే తత్వము ఈ యొక్క విష్ణుతత్వంగా చెప్తారు. అందువల్ల విష్ణు సహస్రనామాన్ని చదువుకోవడము, విష్ణువుని పూజ చేయడము, విష్ణువుని యొక్క గుడికి వెళ్ళడము, ఇవన్నీ కూడా ఒక రకమైనటువంటి వైబ్రేటెడ్ అవుతూ ఉంటాయి. ఆ ఆ మంత్రము ప్రతిరోజు ఆర్తావిషణ్ణ అని చెప్పి అంటూ ఉంటారు. ఎవరైతే ఆర్తితోని ఆయనను పూజ చేస్తారో ఆయన వశమైపోతూ ఉంటాడు. అంత గొప్పవాడు విష్ణు. కాబట్టి ఆ నారాయణమూర్తిని ధ్యానం, పూజనం, మంత్రం చదువుకోవడం వల్ల సర్వశుభాలు కలుగుతూ ఉంటాయండి. అందువల్ల వీలైనంత వరకు కూడా ఈ నారాయణ తత్వాన్ని, విష్ణు పురాణాన్ని పూజ చేయడం, విష్ణు పురాణాన్ని వినడము, శ్రీమద్ భాగవతాన్ని వినడము, అలాగే ఈ విష్ణు యొక్క దర్శనాలు చేసుకోవడం వల్ల విష్ణు తత్వంగా విరాజిల్లుతూ ఉంటుంది. కాబట్టి సకల శుభాలు కలుగుతాయి. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. విష్ణుం జిష్ణుం మహావిష్ణుం ప్రభవిష్ణుం మహేశ్వరం అనేక రూపదైత్యాంతం నమామి పురుషోత్తమం. ఓం బోలో లక్ష్మీనారాయణ గోవింద గోవింద.